చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉద్యోగులకి స్వేచ్ఛ లేదా? చూస్తుంటే అలాగే కనపడతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అభద్రతా భావానికి లోనవుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చాక ఒక ఉద్యోగి సుభాష్ అని చెప్పి ఒక ఆయన, ఆ ప్రభుత్వ ఉద్యోగి అమరావతి మీద ఏదో పోస్ట్ ఫేస్బుక్లో షేర్ చేశాడని చెప్పి ఆయన్ని విచారణ చేసి ఆయన్ని సర్వీస్ని తొలగించారు, అంటే సస్పెండ్ చేశారు. ఏది అతను స్వేచ్ఛ కూడా లేదా? ప్రభుత్వం ఏం చేస్తుంది ఏంటి ఐదు అని చెప్పి కనీసం అతను స్వేచ్ఛ కూడా లేదా? అతను మాట్లాడేంత హక్కు కూడా లేదా? అది అయిపోయింది. ఈరోజు వచ్చేసరికి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కోర్టు పరిధిలో ఉన్నప్పుడు కూడా మీరు పూర్తి స్థాయిలో విచారణ క్రమంలో ఉన్నదాన్ని మీరు దుష్ప్రచారం చేసుకుంటూ తిమ్మిని బమ్మించేసే ప్రయత్నం చేశారు మీరు, మీ మీడియా, మీరందరూ. దానిపైన సిఐ శంకరయ్య గారు సహకరించారు అనే విధంగా, నిందితులు సహకరించారు అనే విధంగా మీరు మాట్లాడారు. దానిపైన సిఐ శంకరయ్య గారు మీకు లీగల్ నోటీసులు పంపించాడు పరువు నష్టం దావా కింద. దాన్ని మీరు భరించలేక వెంటనే అసెంబ్లీలో అన్నారు, ఎంత ధైర్యం ఉంటే నాకే లీగల్ నోటీసులు పంపిస్తాడు ఐదని చెప్పి సిఐ శంకరయ్య గారిని ఉద్దేశిస్తూ మీరు మాట్లాడారు. సిఐ శంకరయ్య గారు ఇప్పుడు వీఆర్లో ఉన్నారు. వీఆర్లో ఉండంగా దీనిపైన విచారణ చేశారంట. మరి ఏం చేశారేమో మనకైతే తెలియదు. అంతిమంగా విచారణ జరిపాక కోయా ప్రవీణ్ గారు ఇందాక ఉత్తర్వులు జారీ చేశారు, ఈ సిఐ శంకరయ్యని సర్వీస్ నుంచి తొలగిస్తున్నట్టుగా. అంటే అతనికి తప్పు లేదు, నా ప్రమేయం లేకుండా మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి మీకు ఒక నోటీస్ ఇవ్వడానికి నోటీస్ ఇస్తే దానికి కూడా సమాధానం చెప్పలేక నేను ముఖ్యమంత్రిని, నాకు ఎదురు ఉండేది ఎవరు అనే విధంగా మీరు ప్రవర్తించడం బాధాకరమైన విషయం. ముఖ్యమంత్రి అనేవాళ్ళు ఎవరైనా కానీ సామాన్యులే, అందరితో కలిసి పబ్లిక్ ఎన్నుకుంటేనే మీరు ముఖ్యమంత్రి అయింది. మీరే శాశ్వత కాలం ముఖ్యమంత్రి కాదు కదా. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, హక్కుల్ని కాలరాయటం ఎందుకు? ప్రభుత్వాలు మారుతాయి, ఈరోజు ఒక ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకో ప్రభుత్వం ఉంటుంది, తర్వాత మళ్ళీ ఇంకొకరిది ఉంటుంది. అవన్నీ శాశ్వతాలు కాదు కదా. అంతిమంగా ప్రజల హక్కులు కాపాడతారని కదా మిమ్మల్ని ఎన్నుకుంది. అతను ఆ హక్కు కూడా లేదా? ఏమో ఆశ్చర్యం కల్పిస్తూ ఉంది నిజంగా చూస్తాం. చంద్రబాబు నాయుడు గారి పనితీరు గత 3 టర్ముల కంటే కూడా ఈ టర్ము అసలు ఆశ్చర్యం కనపడతా ఉంది. నాకు గుర్తుంది చంద్రబాబు నాయుడు గారి పనితీరు 2014 నుంచి 19 వరకు. అంతకు మించి ఇంకా ఇది ఎట్లా తీసుకెళ్తున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు ఏ దిశగా తీసుకెళ్తున్నారో కూడా అర్థం కావట్లే.